వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతరకోడు గ్రామంలో హితకారిణి సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఘటిక మల్లయ్య ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు బాపూలే విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు హాజరై విగ్రహావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడారు. ఆ మహనీయుని విగ్రహాన్ని నా చేతుల మీద ఆవిష్కరించుకోవడం నేను చాలా ధన్యుణ్ణి భావిస్తున్నా అన్నారు. వారు తన జీవిత మొత్తాన్ని కూడా వారి వారి యొక్క సతీమణి ఇద్దరు కూడా జాతికి అంకితం చేశారు. వారిని వెలుగులోకి తెచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఒకసారి మీరందరూ గుర్తుంచుకోవాలి, ఎందుకంటే వారి జీవిత చరిత్రలు రాసుకున్నారు. నాకు ఇన్స్పిరేషన్, నాకు ప్రధాన దాత వారి యొక్క జీవిత చరిత్ర చదివినంగా పూలే యొక్క ఆశయాలతో నేను కూడా ముందుకు వెళ్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో హితకారిణి సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు గట్టిక మల్లయ్య, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ నాయక్, జిల్లా పార్టీ అధ్యక్షులు అనిల్ రావు, మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇంత గొప్ప కార్యక్రమం, ఎందుకంటే మహనీయుని ఆ విగ్రహాన్ని నా చేతుల మీద ఆవిష్కరించుకోవడం నేను చాలా ధన్యునిగా భావిస్తున్నా. వారు తన జీవిత మొత్తాన్ని కూడా వారు వారి యొక్క సతీమణి గారు ఇద్దరు కూడా జాతికి అంకితం చేశారు. వారిని వెలుగు తెచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఒక్కసారి మీరు అందరు గుర్తుంచుకోవాలి, ఎందుకంటే వారి జీవిత చరిత్రలో రాసుకున్నారు. నాకు ఇన్స్పిరేషన్, నాకు ప్రధాన దాత వారి యొక్క జీవిత చరిత్ర చదివినాక పూలే గారి యొక్క ఆశయాలతో నేను కూడా ముందుకు వెళ్తున్నానని ఆయన జీవిత చరిత్రలో రాసుకున్నారు. సో అంత మంచి గొప్ప మహనీయుని ఎన్నో అవమానాలు, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎన్నో అవమానాలు ఎదిరించి బడుగు బలైన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉండి అందరినీ విద్యావంతులు చేయాలనే దృక్పథంతో పనిచేసిన గొప్ప మహనీయుడు, మరి సామాజిక తత్వవేత్త, ఉద్యమకారుడు, సంఘ సేవకుడు జ్యోతిరావు గోవిందరావు పూలే గారు మహారాష్ట్ర జిల్లాలోని సతారా జిల్లా మాలి కులానికి చెందిన కుటుంబంలో 1827లో జన్మించి 11న జన్మించాడు. అలాగే ఆయన తండ్రి గోవిందరావు గారు మొదట్లో చిన్న కూరగాయలు అమ్ముకుంటూ జీవించేవారు. తర్వాత కాలక్రమేణా పేష్వా పరిపాలన పూల వ్యాపారం చేయడం వల్ల వారి పేరు, ఇంటి పేరు పూలేగా మారిపోయింది. సో అప్పటి నుండి జ్యోతిరావు పూలే గారు అంటే మనందరికీ కూడా ఈ ప్రపంచానికే బ్రిటిష్ పాలనకు కూడా ఎదిరించి చదువు కోసం కొట్లాడిన గొప్ప వ్యక్తి, ఒక భారతీయ సామాజిక కార్యకర్త, వ్యాపారవేత్త, కుల వ్యతిరేక సంఘాలకు సంస్కరించిన గొప్ప మహనీయుడు వారు. అతని కోసం మనం ఎంత చెప్పుకపోయినా తక్కువనే. అలాంటి విగ్రహాన్ని మన చేతుల మీద ఈరోజు ఆవిష్కరించడం నాతో చాలా నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే మహనీయులను చూసినప్పుడు స్ఫూర్తితో మనం ఎన్నో మాట్లాడుతుంటాం, కానీ కొన్ని కొన్ని సందర్భాలలో వారు చెప్పిన మాటలు చెప్తే ఈ రోజు కాలంలో ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. కొన్ని మతతత్వ పార్టీలు, కొందరు కులతత్వాన్ని ఎంకరేజ్ చేసి ఇంకా మతోన్మాదం పెంచాలనే ఉద్దేశంతో మన వాటికి వ్యతిరేకంగా రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు నడుచుకుంటూ భారత్ జోడో అని, నఫరత్ కే బజార్ మే పూల్ బిచాయింగే, హమ్ పూల్ బేచింగే, పూల్ ప్యార్ కరెంగే అన్న కూడా వారిని కూడా ఎన్నో విధాల ఇబ్బందులు పెట్టిన సందర్భాలు మనం చూసినాం. అలాగే ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీ అందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతులకు పక్షపాతిగా ఉండి రైతులను కాపాడుకునే దిశగా పోతున్న సందర్భంలో కూడా వారిపైన కూడా ప్రభుత్వం పైన కూడా బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. రైతు రుణమాఫీ చేసిన ఘనత ముందుగానే వైఎస్ఆర్ కానివ్వండి, ఇప్పుడు కానీ మన కాంగ్రెస్కే దక్కింది. కానీ దాన్ని కూడా వక్రీకరించి సోషల్ మీడియాలో అనునిత్యం పోస్టులు పెట్టుకుంటూ ప్రభుత్వాన్ని ఇరకాట అంటే మైండ్ గేమ్ ఆడుతున్నారు. అలాగే హైడ్రా తెచ్చి బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నా కూడా వారిని కూడా 10 ఏళ్ళు పాలించిన మున్సిపల్ శాఖ నిర్వహించిన కేటీఆర్ను హరీష్ రావు వాళ్ళ మొసలు కన్నీళ్ళు కారుస్తున్నారు. ఆంధ్ర వాళ్ళు మన ఉద్యోగాలు నిధులు అన్నీ దోసుకపోయిన అన్నారు, కానీ అది మనం చూడలేదు. అసలు వాళ్ళు లాక్కపోయినో లేదో తెలియదు. కానీ ఈ 10 ఏళ్ల కాలంలో మాత్రం తెలంగాణను సర్వనాశనం చేసిన చరిత్ర మాత్రం వాళ్ళకు చరిత్ర పుటాల్లో నిలిచిపోతుంది. కాళేశ్వరం పైన వాళ్ళు దోసుకుంటే లోకల్లో ఉన్న లీడర్లు అందరూ చెరువులను, కుంటలను అన్నీ ఆక్రమించుకున్నారు. ఇది అందరు కూడా మీరు గమనించిండ్రు. ఇది అబద్ధం అయితే మీరు చెప్పండి.